ఉన్న అహంకారంతో మేము ఏ రోజు ప్రవర్తించట్లేదు. దయచేసి మీరు అందరూ కూడా గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము చాలా గౌరవిస్తాం మీకు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా కూడా మేము గౌరవిస్తాం. కానీ మీరు అభివృద్ధిని వెనక్కి రాష్ట్రాన్ని అధికార మదంతో గతంలో మీరు ఇష్టం వచ్చినట్టుగా చేసి నేడు పదవి కోల్పోయి కేవలం పులివెందుల ప్రాంతానికి పరిమితం అయ్యామని చెప్పి మీ మతి స్థిమితం కోల్పోయి బెంగళూరు ప్యాలెస్ నుంచి అసెంబ్లీ రావడానికి కూడా మీరు నానా తంటాలు పడుతున్నారు. అది ప్రజలందరూ గుర్తిస్తున్నారు. అలాంటి దుస్థితిలో ఉండి మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా చులకనగా మాట్లాడుతాం. మేము కూడా ఒకటే చెప్తున్నాం, బెంగళూరుకి ఎక్కువ, అసెంబ్లీకి తక్కువ. అలాగే బెయిల్ మీద ఉన్న మీరు జైలు ఎక్కువ ఉండి అసెంబ్లీకి రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారని మాకు అర్థమైంది. తొందరలో అది కూడా మీకు లేకుండా చేస్తామని చెప్పి మీ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే మీరు ప్రతిపక్ష హోదా గురించి అంత పోరాటం చేస్తున్నారు. ఏ రోజైనా ప్రజా సమస్యల గురించి మీరు గళాన్ని ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా వాదించారా? కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన 6 నెలల్లోనే మీ ప్రభుత్వం ఎప్పుడు చేయని విధంగా రోడ్లు, అలాగే పల్లె పండగ కార్యక్రమంతో కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్నారు. అభివృద్ధి కూడా మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడ ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా గుంటలు లేకుండా చేసుకుంటూ వెళ్తుంటే మీ కళ్ళు పోయి బెంగళూరులో ఎక్కడో బెంగళూరులో ఉండి ఈ రోజు వచ్చి కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద, అలాగే మిగతా వాళ్ళ మీద చులకనగా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మీకు పోరాటం చేయాలనుకుంటే ప్రజా సమస్యల గురించి వచ్చి పులివెందుల గురించి మాట్లాడు. నీకు మాట్లాడటం చేతకానప్పుడు నీ పులివెందుల కూడా పవన్ కళ్యాణ్ గారు సమస్యల గురించి ఆయన వచ్చి అక్కడ ప్రాంతంలో కూడా కొన్ని సమస్యలను తీర్చారు. మీకు అది కనపడిందో లేదో మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి ఈరోజు నూజివీడు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో మా సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారి ఆదేశాల మేరకు, అలాగే మా పార్టీ నాయకు అధిష్టానం మేరకు ఈ రోజు మీకు ఈ మీడియా ముఖంగా మేము హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.